ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి యాభై ఏళ్ల తర్వాత ఈ భీష్మ ఏకాదశి నుండి కూడా వీరి జీవితంలో మహర్దశ అనేది పట్టబోతోంది. అసలు కుంభరాశి వారికి భీష్మ ఏకాదశి తర్వాత ఎలా ఉండబోతుంది, వీరి జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్లో క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక కుంభరాశి వారి మనస్తత్వాన్ని చూసుకున్నట్లయితే కుంభరాశిలో జన్మించిన వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే మేలు చేసిన వ్యక్తుల్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వారు ఎంతమంది పరిచయమైనా సరే పాత స్నేహాన్ని కానీ బంధుత్వాన్ని కానీ అస్సలు మర్చిపోరు. అలాగే వీరికి ఉన్నటువంటి చెడు అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో ఉండాలి అంటే కనుక వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అలాగే ఆవేశం, ఇతరులను రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులకు దారితీస్తాయి. వీరి అలవాట్లు మార్చుకున్నట్లయితే వీరి జీవితం చక్కగా ఉంటుంది. తమ బాధను కానీ బాధ్యతను కానీ ఇతరులకు ఎవ్వరికీ చెప్పరు. బాధను అధికముగా మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని మాత్రం నిర్మోహటంగా చెప్పడం వీరికి ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వాన్ని ఎక్కువగా ఉంటారు. అలాగే కుంభరాశి వారు సాంకేతిక విద్యా వైద్య విధానాల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల్లో అనుభవాన్ని కలిగి ఉంటారు. ముందుగా వీరి ఆరోగ్య పరిస్థితి చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉండబోతుంది. వీరికి ఉన్నటువంటి బాధలు ఈ భీష్మ ఏకాదశి తర్వాత నుంచి కూడా వీరి జీవితంలో మంచిగా ఉండబోతుంది. ఏదైతే ఇతర రోగాలతో బాధపడుతున్నారో, అంటే దీర్ఘకాలికంగా ఏదైతే బాధలు పడుతున్నారో వాటి నుంచి కొద్దిగా ఉపశమనం అనేది కనిపిస్తూ ఉంది. కాకపోతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడే మీరు ఖచ్చితంగా ముందుగా దానికి సంబంధించి మెడిసిన్ వేసుకోవడం కానీ, దానికి సంబంధించిన ఆరోగ్య నియమాలు పాటించడం కానీ, వ్యాయామం చేయడం ఇలాంటివి చేయడం వల్ల మీ ఆరోగ్య పరిస్థితి అయితే చాలా చక్కగా ఉండబోతూ ఉంది. అలాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో కూడా మంచి పొజిషన్ని చేరుకుంటారు. ఏదైతే వ్యాపారం చేస్తున్నారో దాంట్లో మంచి రాబడి ఉంటుంది. అలాగే మీకున్నటువంటి మంచి పేరు వల్ల మంచిగా వ్యాపారాన్ని ముందుకు సాగిస్తారు. అలాగే పేరు ప్రఖ్యాతలు కూడా పొందే అవకాశం కనిపిస్తుంది. వీరు చేసే వ్యాపారంలో ఎప్పుడూ కూడా ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ కూడా తీరిపోతాయి. ఇదివరకు ఉన్నటువంటి ఇబ్బందులు కొంచెం కొంచెంగా తగ్గి మీ వ్యాపారం అనేది ముందుకు సాగే అవకాశం కనిపిస్తుంది.
అలాగే మీకున్నటువంటి నమ్మకం పేరుని మీరు నిలబెట్టుకున్నట్లయితే మీకు వ్యాపారంలో తిరిగి ఉండదనే చెప్పాలి. మీ వ్యాపారంలో మంచిగా అయితే ఉండబోతోంది. అలాగే ఎవరైతే కొత్త కొత్త వ్యాపారాలు మొదలుపెట్టాలి అనుకుంటారో వారికి కూడా మంచి అవకాశం కనిపిస్తుంది. ఈ మాఘమాసంలో మీరు ఎటువంటి వ్యాపారాన్ని మొదలుపెట్టినా సరే ముందుకు సాగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా వ్యాపారాన్ని మొదలెట్టాలి అనుకుంటే కనుక మొదలు పెట్టుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే డబ్బు పరంగా మీకైతే ఇబ్బందులు అయితే అన్నీ తొలగిపోతున్నాయి. అంటే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చినా సరే, లేదు అప్పు తీసుకోవాలి అనుకున్నా, లేదు అంటే బ్యాంకులో ఏమైనా లోన్కి అప్లై చేసి అవి కూడా రాకపోవడం వల్ల ఇబ్బంది పడుతూ వస్తున్నారు, అలాంటి ఇబ్బందులన్నీ కూడా మీకు తొలగిపోతున్నాయి. బ్యాంక్ లోన్ కానీ అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు కానీ మీకు ఖచ్చితంగా డబ్బు పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది కనిపించట్లేదు. కాకపోతే ఉన్న డబ్బుని మీరు అనవసరమైన ఖర్చులకి ఉపయోగించకుండా మంచిగా ఉపయోగించినట్లయితే డబ్బు పరంగా ఇబ్బంది కనిపించట్లేదు. అంటే ఏదైనా వ్యాపారాన్ని కానీ లేదు అంటే దేంట్లో అయినా పెట్టుబడులు పెట్టాలి అంటే కనుక కొంచెం ఆచితూచి పెట్టుబడి పెట్టే విషయంలో మాత్రం మీరు మంచి నిర్ణయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా తప్పుడు నిర్ణయాన్ని తీసుకున్నట్లయితే డబ్బు పరంగా ఇబ్బందులు పాలవుతారు. అలాగే ఇంతకుముందు డబ్బు పరంగా ఏదైతే బాధ పడ్డారో అదే బాధ మళ్ళీ మీ జీవితంలోకి మళ్ళీ మొదలవుతుంది. కాబట్టి మీరు వ్యాపారం చేయాలి అన్నా ఏం చేయాలన్నా సరే ముందుగా దాంట్లో రాబడి ఉంటుందా లేదా, లేదు అంటే ఏదైనా తక్కువ వ్యాపారాన్ని కానీ మొదలు పెట్టుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు పెట్టుబడి పెట్టే విషయంలో ముందుగా మీరు ఏదైతే పెట్టుబడి పెట్టాలి అనుకుంటారో దాంట్లోకి మాత్రమే ముందు వెళ్ళండి. లేదు నేను ఇది చేస్తాను అది చేస్తాను ఇలా రెండు పనులు నాకు ఒకేసారి అయిపోవాలి అని దాంట్లో దీంట్లో డబ్బుని వృధా చేయడం కల్లా ఏదో ఒక దాంట్లో పెట్టుబడి పెట్టి మంచి రాబడిని పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి డబ్బు పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది కనిపించట్లేదు. మీరున్నటువంటి జాగ్రత్తను బట్టే మీరు డబ్బు పరంగా ఇబ్బందులు పాలవకుండా ఉంటారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అంటే గత కొన్నాళ్ళుగా మీరు ఎటువంటి ఉద్యోగ ప్రయత్నాలు చేసినా సరే దాంట్లో ఉద్యోగం రాక ఇబ్బంది పడుతూ వస్తున్నారో వారికైతే ఈ భీష్మ ఏకాదశి నుంచి కూడా మాఘమాసం పూర్తయ్యేలోకే మీకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీరు మంచిగా ప్రయత్నాలు చేసినట్లయితే ఉద్యోగం లభిస్తుంది. కాకపోతే చిన్నదా పెద్దదా ఉద్యోగం అనేది ఆలోచించకుండా మీరు ఫస్ట్ ఏదైతే జాబ్ వచ్చిందో దాంట్లో జాయిన్ అయిపోవడం వల్ల మంచి ఫలితాలు చూస్తారు. చేస్తున్న ఉద్యోగం నుంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. అలాగే మీ పేరుని ఎవరైతే చెడగొట్టాలని చూస్తున్నారో, అంటే చక్కగా ఆఫీస్లో పనులన్నీ మీరే చేస్తున్నారు, కాకపోతే సరిగ్గా చేయట్లేదని మీ బాస్ దగ్గర చెప్పడం కానీ ఇలా ఏమైనా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మీరు చేస్తున్న ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతలు అనేది పొందుకోబోతూ ఉన్నారు. అలాగే కుటుంబ పరంగా కూడా మీకు చక్కగా ఉండబోతూ ఉంది. కుటుంబంలో ఏవైతే కలహాలు ఉన్నాయో అవి కొద్దిగా తగ్గే అవకాశం కనిపిస్తోంది. కాకపోతే ఉన్న విషయాన్ని మీరు రెచ్చగొట్టుకోకుండా, అంటే దాన్నే పదే పదే ఆలోచించుకుంటూ పదే పదే వాళ్ళ మీద రుద్దటం వల్ల మళ్ళీ ఆ గొడవ అనేది మొదలుకు రాబోతుంది. కాబట్టి గొడవని అప్పటికప్పుడే సర్ది చెప్పుకునేలాగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు కనిపించట్లేదు. అలాగే మీరు విలువైన వస్తువుల్ని కొనుక్కునే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మిగిలిన అన్ని విషయాల్లో కూడా మిశ్రమ ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. ఓకే అండి, కుంభరాశి వారికి భీష్మ ఏకాదశి తర్వాత ఎలా ఉండబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి మహర్దశ పట్టబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.